హాయ్ గైస్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ వచ్చి మనకి చికెన్ గ్రేవీ అండి, చిట్టి ముత్యాల బిర్యానీలోకి అయితే నేను చేస్తున్నాను. ఈ రెండు ఐటమ్స్ అయితే నేను ఒకే వీడియోగా అయితే మీకు అప్లోడ్ చేస్తాను. ముందు ఈ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై బాండి పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా రుబ్బింది అయితే వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ప్రతిదీ ఫ్రెష్గా వేసుకోవడం వల్ల మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి, ఎందుకంటే మనం బయట మనం చాలా రకాల కెమికల్స్ ఇలా కలుపుతారు కాబట్టి మనం ఫ్రెష్ది అయితే వేసుకోండి. మన వీడియోలో చాలా వరకు అన్నీ ఫ్రెష్గా మన ఇంట్లో వేసుకుంటాము. సో నేనైతే వీడియో అయితే చేస్తున్నా, మీకు అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా నేను. మనం నూనెలో వేపుకునేటప్పుడు ఎందుకంటే వెల్లుల్లి పచ్చివాసన అనేది, వెల్లుల్లి అలాగే అల్లం అనేది పోవాలని చెప్పేసి నూనెలో అయితే ఫ్రై చేస్తున్నాను బాగా. నేను కొంచెం నేనైతే ఫ్రీగా ఉంటుందని పెద్దదాకే పెట్టాను. మీరు కావాలంటే పెద్దది పెట్టుకోండి, లేదంటే మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అదైతే పెట్టుకోండి. మనం ఇప్పుడైతే ఇది బాగా కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఉల్లిపాయ అలాగే నువ్వులు జీడిపప్పు కలిపిన పేస్ట్ అండి, చాలా బాగుంటుంది. దీంట్లో ఎక్కడైనా సరే చూడండి, నేను అన్ని హెల్దీవే ఉపయోగిస్తున్నాను. ఖచ్చితంగా మీరు కూడా హెల్దీవే తీసుకోండి. సో ఇది కూడా మనకి కొంచెం పచ్చివాసన అనేది పోయేదాకా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినా పర్వాలేదు, లేదంటే స్మెల్ పోయినా పర్వాలేదు, టేస్ట్ మాత్రం ఏం తగ్గేది ఏముండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ ఐటమ్స్ అయితే ప్రతిదీ మన ఛానల్లో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. నేనైతే చూస్తున్నా ఇంకా ఎప్పుడు ఫ్రై అవుతూ ఉంటుందా మనం అని చెప్పేసి చెప్తున్నాను అదే విషయాన్ని. సో మనకి ఏమేమి వేసామన్నది నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చి టమాటాలండి, పచ్చివే మిక్సీ పట్టుకొని వాటిని కూడా ఇందులో ఫ్రై అయ్యేదాకా మనం వాటితో పాటు ఇవైతే వేసుకోవాలి. ఎందుకంటే టమాటా చాలా త్వరగా మగ్గుతుంది, స్మెల్ అంటే అంత ఎక్కువగా ఏముండదు కాబట్టి నేను తర్వాత అయితే వేసాను. తర్వాత మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. సో మనం మెల్లమెల్లగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇలా చేయడం ఏంటంటే మనకి గ్రేవీ అనేది మాడిపోకుండా మనం మెయిన్ అయితే చూసుకోవాలి కాబట్టి ఇలా టూ టూ మినిట్స్కి అయితే మనం కలుపుకుంటూనైతే ఉంటే మనకి గ్రేవీ అనేది అడగంటకుండా ఉంటుంది. కాబట్టి చూస్తున్నారు కదా, చాలా వరకు నేనైతే స్లోగానే తిప్పుతూ ఉన్నాను. ఇందులోకి మనం అయితే ఒక కేజీ దాకా చికెన్ అయితే తీసుకోండి. అది బోన్ అన్నా బోన్లెస్ అయినా పర్వాలేదు, ఏ చికెన్ అయినా పర్వాలేదు. నేనైతే వన్ కేజీ చికెన్ బాయిలర్ అనమాట, పెద్ద బాయిలర్ అయితే తీసుకున్నాను. సో నేను ఎప్పుడు చికెన్ ఏ ఐటమ్స్ చేసినా సరే పెద్ద బాయిలర్ని ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే అది కొన్ని రోజుల వరకైనా కొంచెం బలంగా ఎదుగుతుంది, కొంచెం బాగుంటుంది కాబట్టి. చిన్న బాయిలర్ అయితే రోజులు తక్కువలో ఉంటాయి కాబట్టి హెల్త్కి అంత బాగోదు కాబట్టి. సో మనకి మసాలాలో ఈ విధంగా అయితే మన చికెన్ అయితే బాయిల్ అవ్వడం జరిగింది. సో అందుకని చెప్పేసి నేను ఈ విధంగా అయిన తర్వాత చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం కొంచెం చిటికెడు కంటే కొంచెం ఎక్కువే పసుపు అనేది వేసుకోండి. ఎందుకంటే వర్షాకాలం మనకి కొంచెం జలుబు, దగ్గు అట్లాంటి వాటి నుంచి ఉపశమనం ఉంటుంది. పసుపు ఎట్లా వాడినా మన ఒంటికి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది కాబట్టి రోజు వాడే వాటిలో కొంచెం ఎక్కువ వేసుకున్నా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు కాబట్టి వేసుకున్నాను నేనైతే. ఇప్పుడు చూసారా మన చికెన్కి అనేది చాలా కలర్ అయితే వచ్చేసింది. చాలా అంటే చూడ్డానికి బాగుంది కదా. నేనైతే గల్లుప్పు ప్రిఫర్ చేస్తానండి. ఎందుకంటే గల్లుప్పు అనేది మనకి సముద్రం నుండి వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్నే రాక్ సాల్ట్ అని కూడా అంటారు. ఎక్కువ శాతం సాల్ట్లో కల్తీ అయితే జరుగుతుంది కాబట్టి ఎప్పుడైనా మీరు సాల్ట్ బదులు గల్లుప్పునే బాగా వెంట పెట్టుకొని దాన్ని మిక్సీ అనేది పట్టుకుంటే మనకి సాల్ట్ రూపంలోనే వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దానికి రెండు స్పూన్స్ వేస్తే బదులు ఇది ఒక్క స్పూన్ వేసుకున్నా మనకి కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా చెప్పాను కదా, టూ టూ మినిట్స్ అయితే మనం కలుపుకుంటూ ఉండాలి, అడుగంటుకోకుండా మసాలాలన్నీ ముక్కకు పట్టే విధంగా. ఇప్పుడు తగినంత కారం వేసుకోండి. నేను రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసాను, ఎందుకంటే మా కారం కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు ధనియాల పొడి అలాగే గరం మసాలా అనేది వేసాను నేను. సో మీకు ఏది అవైలబుల్గా ఉంటే అవి అయితే వేసుకోండి, నార్మల్గా అయినా వేసుకోవచ్చు. మీకు ఈ విధంగా ఉన్నప్పుడు కావాలంటే కన్సిస్టెన్సీ తీసేసుకోవచ్చు. మనకి ఇది రోటీ అయినా పుల్కా అయినా అలాగే బిర్యానీ, వెజ్ బిర్యానీ ఏదైనా సరే వేటిలోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. సో నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను, మరి ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేశాను, మీకు కొంచెమే చూపించాను. సో సారీ అండి, మళ్ళీ అయితే యాడ్ చేశాను నేను. చూస్తున్నారు కదా ఇలా వచ్చింది. ఎందుకంటే నాకు ఇది ఎక్కువ మంది పీపుల్స్ ఉన్నారు కాబట్టి ఇంట్లో ఆ విధంగా నేను కొంచెం అయితే ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేశాను. ఈ విషయమే నేను చెప్తున్నాను అనమాట. మా బ్రదర్ వీడియో తీస్తున్నాడు. నాకు మా బ్రదర్ చాలా బాగా సపోర్ట్ చేస్తాడండి, తనే తీస్తాడు. కొన్ని షార్ట్ వీడియోస్ వస్తున్నాయి కదా, అది నాకు మా అమ్మాయి తీస్తుంది. మనకి ఇంకా ఇలా చేసుకున్న తర్వాత కొంచెం పెరుగు అనేది కూడా యాడ్ చేసుకోండి. కాడ అనేది చాలా బాగుంటుంది, మనకి చాలా టేస్టీ అయితే ఉంటుంది. మీ దగ్గర ఇంకా లేకపోతే మామూలుగా దాని పేరు నాకు తెలియట్లేదు, అది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అది మనకి చికెన్ ఎగ్ పప్ లెగ్ పీసెస్ ఉంటాయి కదండి, కేఎఫ్సిలో ఇస్తారు. ఇది వచ్చి కసూరి మేతి, చాలా అంటే చాలా బాగుంటుంది. బిర్యానీలో కానీ కర్రీలో కానీ వేస్తే, ఖచ్చితంగా కర్రీలోనే కాదు కదండి, వేరే కూరల్లో కూడా వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా కరివేపాకు పుదీనా అనేది కూడా నేను యాడ్ చేశాను, ఎందుకంటే నా దగ్గర కొంచెం ఎక్కువ ఉంది. నేను బిర్యానీ కూడా చేశాను కాబట్టి చిట్టి ముత్యాల బిర్యానీ చేశాను. సో ఎలా ఉంటుందని చెప్పేసి అది కొంచెం అంటే చిట్టి బిర్యానీ కంటే కొంచెం ఎక్కువ, అంటే కొంచెం సైజు కొంచెం ఎక్కువ ఉందండి. మేము అడిగాము, అది లేకపోవడం వల్ల తెచ్చా, కానీ రెండు టేస్ట్ అయితే ఒకేలా ఉంటాయి అని చెప్పారు. మీరు నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు, బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు. మీ ఇంట్లో మీరు ఏది చేసుకున్నా సరే టూ మినిట్స్ ఆగమని చెప్పాను. ఎందుకంటే మన టేస్టీ అయినా కూర అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను ఇది రెండు అయితే ఒకే వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేదంటే విడివిడిగా అప్లోడ్ చేసిన వీడియోని అయితే ఫుల్గా చూపించిన విధంగా అయితే చేసుకోండి. సండే అనేది స్పెషల్గా మీరు కడుపు నిండా తినే విధంగా ఖచ్చితంగా అయితే ఉంటుంది. మీరు ఏం తిన్నారో అలాగే ఆ రోజు ఏం చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా ఈ విధంగా ఉంది. Thank you so much friends.